తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్లోనే కోవిడ్ను వ్యాపింపజేసిందే వాళ్ళు. అప్పుడే అనేక విషయాలు బయటకు వచ్చినాయి. వాళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఎట్లా వచ్చిర్రు, ఎవరి కోసం వచ్చిర్రు అని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా మారింది. అనేక విషయాలు బయటకు వచ్చినాయి. అది ఏమైనా సేవా సంస్థనా? అది మన దేశభక్తులను తయారు చేసే సంస్థనా? అది ప్రజలకు ఉపయోగపడే సంస్థనా? ఇలా అనేక హిందూ సంస్థలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి, అనేక భక్తియుత ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాయి. మరి వాళ్ళెందుకు గుర్తురాదు? వాళ్ళ శబరిమలలో అయ్యప్ప స్వాములు పోతే అక్కడ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇక్కడ ప్రభుత్వం ఏం చేయాలి? పైసలు, నిధులు, అడ్రస్ లేని, అక్కరకు రాని ఈ రాష్ట్రానికి సంబంధం లేని సంస్థలు వచ్చి మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తే మీరు కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా ముస్లిం సమాజానికి ఏమైనా ఉపయోగపడదా? ముస్లింల పేద సమాజానికి ఏమైనా ఉపయోగపడ్డదా? అది తీవ్రవాదులను తయారు చేసే సంస్థ, ఉగ్రవాదులను తయారు చేసే సంస్థ. ఇస్లామిక్ దేశాలకే ఇష్టం లేని, వాళ్ళు ప్రోత్సహించని, వాళ్ళు పట్టించుకోని సంస్థలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పెంచి పోషించాల్సి వస్తున్నది? మీ ఆలోచన ఏంది? వాళ్ళు ఏం దరఖాస్తు పెట్టుకున్నారు? తెలంగాణ ముస్లిం సమాజాన్ని సేవ చేస్తున్నారా? మత మార్పిడి చేస్తున్నారా? ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారా? ఏం చేస్తానని దరఖాస్తు పెట్టారు మీరు? మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒక మతానికి సంబంధించిన వ్యక్తి సంస్థలకు నిధులు ఇచ్చేటువంటి అవకాశం ఉందా? ఇస్లామిక్ దేశాలు ఈ సంస్థను ఎందుకు నిషేధించినో కనీసం రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుందా? ఆగమాగం ఆగమాగం ఎందుకు చేయాల్సి వచ్చింది? దాన్ని సంబంధించుకుంటారు కొంతమంది. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇచ్చినారు. సూపర్ డెక్కన్ సూపర్ వచ్చి పట్టుమని 12 రోజులు కాలే, ఇప్పుడే స్టార్ట్ దుకాణం స్టార్ట్ చేసారు వీళ్ళు. ఇక ఇప్పుడే స్టార్ట్ చేసారు దుకాణం. ఇక ఎక్కడికి నుంచి ఎవరు వస్తారు? అది ఎందుకు సమావేశం యొక్క ఉద్దేశం ఏంది? ఏ దేశం వాళ్ళు వస్తారు? ఏ రాష్ట్ర వాళ్ళు వస్తారు? తెలంగాణ రాష్ట్రానికి ఏ న్యాయం జరుగుతుంది దాని ద్వారా? ఏమీ ఆలోచించకుండా వీళ్ళ తాత దగ్గర వీళ్ళు అయ్య దగ్గర జైలు ఇచ్చినట్టే కోట్ల రూపాయలు ఇస్తే ఎట్లా ఇస్తారో ఎవరు ఇస్తారు? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మీకు?